చుట్టుముట్టిన, నన్ను పీడిస్తున్నా, నన్ను బాధిస్తున్నా, నీవు నన్ను నడిపిస్తున్నావు, నన్ను బ్రతికిస్తున్నావు. వాటికి మించిన బలము దినదినము నాకు ఇచ్చి నడిపిస్తున్నందుకు కొరకై వందనాలని మనస్ఫూర్తిగా మీ నోటితో చెప్పండి. దయచేసి అందరూ మీ నోటితో ఈ మాట చెప్పండి. నువ్వు నాకు ఆధారముగా ఉన్నావు తండ్రి, నాకు ఆరోగ్యం ఇస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. నీ జీవంతో నన్ను నింపుతున్నందుకు కొరకై వందనాలయ్యా. నేను భయపడిన సందర్భాలు, నేను కృంగిన సందర్భాలు నన్ను బలపరిచి నా చేయి పట్టి నడిపిస్తున్నందుకు కొరకై వందనాలని దయచేసి ప్రతి ఒక్కరు చేయి పైకెత్తి, అయ్యా నువ్వు నాకు ఆధారముగా ఉన్నందుకు కొరకై వందనాలయ్యా. నన్ను శ్రమల్లో, మరణాంధకారంలో, గాఢాంధకారంలో, చీకటి సమయంలో, ఎవరు లేరనుకునే సందర్భంలో పరోక్షంగా నన్ను నడిపిస్తున్నందుకు కొరకై వందనాలు. నువ్వు నా కొండగా కోటగా ఉండి ధైర్యాన్ని నింపుతున్నందుకు కొరకై వందనాలయ్యా. మనుషులు మా బాధలు చూసి తృణీకరించవచ్చు, కానీ నేటికి నన్ను హత్తుకుంటున్నందుకు కొరకై వందనాలు. నీ సన్నిధిలో గొప్ప సమాధానాన్ని ఇస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. నీ దగ్గరకు వచ్చినప్పుడు గొప్ప మనశ్శాంతి నాకు ఇస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. నీ వాక్యం ద్వారా గొప్ప ధైర్యాన్ని నాకు ఇస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. నువ్వు నాకు ధైర్యపరచకపోతే నేను నాడు సజీవంగా ఉండేదాన్ని కాదు ప్రభా. నీ ధైర్యాన్ని నాకు ఇస్తున్నందుకు కొరకే, నడిపిస్తున్నందుకు కొరకే కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. దయచేసి అందరూ నోరు తెరిచి ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించడం మీ స్వరం వినబడనివ్వండి. దయచేసి దయచేసి తండ్రి నీకు వందనాలయ్యా. నన్ను బ్రతికించినందుకు కొరకే వందనాలయ్యా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన నన్ను పచ్చిక స్థలంలో నన్ను పరుండ చేయించినాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, మరణాంధకారపు లోయలో సంచరించిన, రోగమనే లోయలో గుండా నేను నడిచినను, నువ్వు నాకు సహాయకుడిగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలు. మన ప్రాణంతో చెప్తాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోబకు. ప్రాణమా గుర్తుపెట్టుకో, మర్చిపోబక. దేవుడు చేసిన మేలు జ్ఞాపకం పెట్టుకో. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోకు. ఎందుకంటే ఆయన దోషములను క్షమించిన వాడు, నీ సంకటములను కుదిర్చిన వాడు, మరణములోని జీవములోనికి నడిపిస్తున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె ఆయన నిన్ను క్రొత్తదగినట్లు దినదినము నూతనమైన బలమిచ్చి నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదా. మన బలం వల్ల బ్రతకట్లేదు, మన జ్ఞానం వల్ల బ్రతకడం లేదు, మన డబ్బు వల్ల మనం బ్రతకట్లేదు, మన పేరు ప్రఖ్యాతి వల్ల మనం బ్రతకడం లేదు. కానీ కేవలం దేవుని దయ వల్ల మనం దినదినం బ్రతుకుతున్నాం. మన సంగతి జ్ఞాపకం పెట్టుకో జ్ఞాపకం పెట్టుకొని తండ్రి నీకు వందనాలయ్యా. నువ్వు మాకు జీవం ఇచ్చినందుకు కొరకే వందనాలయ్యా. ప్రతి సంకట పరిస్థితుల్లో మమ్మల్ని లేవనెత్తినందుకు కొరకే వందనాలయ్యా. ప్రతి కన్నీటి సందర్భంలో మా కన్నీటి నీవే తుడుస్తున్నందుకు కొరకే వందనాలయ్యా. మనుషులు ఎవరు ఆధారం అనుకున్నామయ్యా, నిష్ప్రయోజనం అయిపోయాం. ఎవరో తీరుస్తారు, వస్తారు, ఆదుకుంటారు అనుకున్నాం, కానీ నిష్ప్రయోజనం అయిపోయి నిస్సహాయం అయిపోయిన మా జీవితాలను అయినా నువ్వు చేపట్టి నడిపిస్తున్నందుకు కొరకే కృతజ్ఞతలయ్యా. మమ్మల్ని నువ్వే భరోసా ఇచ్చి బ్రతికించినందుకు కొరకే వందనాలయ్యా. ధైర్యం ఇచ్చిన మమ్మల్ని పోషిస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. నువ్వు ఇచ్చిన ధైర్యాన్ని బట్టి వందనాలయ్యా. నువ్వు ధైర్యపరచకపోతే మేము కృంగిపోయేవారమయ్యా. నువ్వు మమ్మల్ని బ్రతికించకపోతే మేము కృంగిపోయేవారమయ్యా. ఈ రోజు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు కొరకై వందనాలయ్యా. సజీవులున్న దేశంలో మమ్మల్ని సజీవులుగా బ్రతికించినందుకు కొరకై వందనాలయ్యా.
కొంచెం పైకి లే, జూమ్ అని చెయ్యి.
మొన్న నేను స్తుతించింది కదా, ఈ రోజు నన్ను మన్నుగా ఉంచినందుకు కొరకై నీకు వందనాలయ్యా. ఈ రోజు నన్ను మేల్కొల్పి నువ్వు మర్చిపోనందుకు కొరకై వందనాలయ్యా.
కొంచెం పైకి జూమ్ అంటే చెయ్యి.
అయ్యా, నువ్వు జీవమిచ్చి నన్ను బ్రతికిస్తున్నందుకు కొరకై వందనాలయ్యా.
కొంచెం పైకి జూమ్ అంటే చెయ్యి.
క్యాజువల్ గా మనం ఎక్కడికి రాలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదో యాక్సిడెంటల్ గా మనం వచ్చామన్న సంగతి మర్చిపోయి ఒక ప్రణాళిక ప్రకారంగా దేవుడు మనల్ని ఇక్కడ తీసుకొచ్చిన విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని, తండ్రి నీకు వందనాలయ్యా, నువ్వు మాకు ఆధారంగా నువ్వు నడిపిస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలని చెప్తా, దయచేసి మీరు నోరు తెరిచి అయ్యా నీకు వందనాలయ్యా, నువ్వు చేసిన మేలు కొరకై వందనాలయ్యా.
లేని లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా.
అయ్యా స్తుతి.
లేని లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా.
మాకు ఎక్కడ ఆధారం లేదయ్యా. అయ్యా స్తుతి.
ఆరాధన ఆరాధన నా తండ్రికి ఆరాధన,
అయ్యా నీకే ఆరాధన తండ్రి,
ఆరాధన ఆరాధన
నీకే ఆరాధన.
నా యేసునికి ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. లేని లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేని లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా యేసునికి ఆరాధన,
ఆరాధన ఆరాధన. అందరం పాడదాం ఆరాధన. అందరి చేతుల పైకెత్తి చేతులు ఊపండి. అందరు ఆరాధన చేద్దాం.
ఆరాధన ఆరాధన.
మన రెండు చేతులు పైకెత్తి ఆరాధన చేద్దాం.
అందరూ
దయచేసి అందరూ మన రెండు చేతులు చూపించండి.
ఆరాధన ఆరాధన నా యేసునికి ఆరాధన. యేసులో ఆరాధన ఆరాధన నా యేసునికి ఆరాధన. ఆరాధన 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 నా తండ్రికి ఆరాధన.
దాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. అవును ప్రభువా, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. భయంకరాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. వెయ్యి మంది కూలిపోయినా, పదివేల మంది పడిపోయినా, వెయ్యి మంది కూలిపోయినా, పదివేల మంది కూలిపోయినా, అపాయము రాని నా గుడారము సమీపించదు. అపాయము రాని, అపాయము రాని నా గుడారము సమీపించదు. నా శైలమా, నా శైలమా, నీవు లేదయ్యా, నా శైలమా, నా శైలమా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. అందరు రెండు చేతులు పైకెత్తి ఆరాధన. ఆరాధన, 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 యేసునికి ఆరాధన, ఆరాధన, యేసునికి ఆరాధన, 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 యేసునికి ఆరాధన, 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 యేసునికి ఆరాధన, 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 యేసునికి ఆరాధన, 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 యేసునికి ఆరాధన, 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 యేసు నీకే ఆరాధన, ఆరాధన, సగిలుడికే ఆరాధన.
పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ కొందనాలు, స్తోత్రములు తండ్రి. నువ్వు మాకు ఆరాధికుడిగా నువ్వు ఉన్నందుకొరకై నీ కొందనాలు. నువ్వు మాకు ఆధారముగా ఉన్నందుకొరకై నీ కొందనాలయ్యా. వేటగాడి ఉరిలో నుండి మా ప్రాణమును రక్షించినందుకొరకై వందనాలయ్యా. బలమైన రెక్కల కింద మీరు మమ్మల్ని దాయిచ్చినందుకొరకై వందనాలు. నేటికి మమ్మల్ని తప్పించుచున్నందుకొరకై వందనాలయ్యా. మనుషులు మా మీదకి వచ్చినప్పుడు యెహోవాని మాకు తోడై ఉండని ఎడల వారు మమ్మల్ని ప్రాణముతోనే మింగివేసి ఉందురయ్యా. జలములు మమ్మల్ని ముంచి వేసి ఉండును తండ్రి. నేటికి మమ్మల్ని నడిపిస్తున్నందుకు, మాకు తోడుగా ఉన్నందుకొరకై నీ కొందనాలు, స్తోత్రములు. ఆరాధించడానికి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకొరకై కృతజ్ఞతలు ప్రభా. గొప్ప అవకాశం ఇచ్చినందుకొరకై నీ కొందనాలు, స్తోత్రములు తండ్రి. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని మా స్తుతి ఆరాధన నీకే సమర్పించుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.